Hi, this is Priya. Welcome to iV34 News. మొన్న ఈ మధ్య ఫైనాన్స్ వారి ఇబ్బందులు తట్టుకోలేక కాలువలో పడి ఆత్మహత్య చేసుకున్న కస్టమర్ విషయం మరొక ముందే మరొక ఫైనాన్స్ వారి దారుణం. ఈరోజు మంగళవారం ఉదయం ఇంటి ముందర పార్క్ చేసిన బండిని ఎత్తుకెళ్లిపోయారు. తర్వాత కస్టమర్ నాగేశ్వరరావు చుట్టుపక్కల వెతకగా ఫైనాన్స్ వారు తీసుకువెళ్లారని చెప్పారు. ఫైనాన్స్ వారికి ఫోన్ చేసి అడగగా ఆఫీస్కి రండి మాట్లాడదాము అని పిలిపించారు. కస్టమర్కి చెప్పకుండా బండి ఎందుకు తీసుకెళ్లారు అని అడగగా వాళ్ళు నోటికి వచ్చినట్లు దుర్భాషలాడుతూ మీరేం చేసుకుంటారో చేసుకోండి, మా రూల్స్ ఇంతే అని మాట్లాడుతూ దాంతో వాదన పెరిగి అందులో పనిచేస్తున్న మహిళ కట్టడం చేతకానప్పుడు మీకెందుకురా బండ్లు అని బూతులు తిట్టడం మొదలుపెట్టారు. కస్టమర్తో వచ్చిన గ్యారంటర్ను కూడా కులం పేరుతో దూషించారు అని దానితో కస్టమర్ మరియు ఫైనాన్స్ వారు వాగ్వాదానికి దిగారు. ఫైనాన్స్ ఆఫీస్లో పనిచేస్తున్న మహిళ చెప్పుతో కొట్టడం మొదలుపెట్టింది. దీంతో టూ టౌన్ పోలీస్లో కేసు నమోదు చేయడం జరిగింది.
సీజింగ్ మేము చేసేది మాది ఏజెన్సీ అమ్మ. చెప్పబెట్టకుండా ఎవరు ఎత్తుకురారు బండ్లు.
టైం అయిపోయాక మేము అవసరం లేదండి.
మళ్ళీ ఎంత ఎంతకు టైం అయిపోయింది.
ఆల్రెడీ ఆయన కాల్ చేస్తానే ఉంటాం ప్రతి నెల.
సర్లే, మీ సార్ ఎవరున్నారు ఒకసారి ఫోన్ చేయండి, మేము మాట్లాడుతాం. మీతో మాకెందుకు?
నెంబర్ వేయండి సార్ది.
సారేం లేదు. ఇందాక మా ఎవరో షోరూమ్ నుంచి ఎవరో మాట్లాడారుగా ఇందాక.
ఎవరు?
ఇందాక నాకు ఫోన్‌లో మాట్లాడారు.
బజాజ్ షోరూమ్
ఆ సురేష్ బాయ్ షోరూమ్ ఆయన ఇష్టం, ఆయన చేయబట్టి అసలు ఆగడం మొత్తం కాదు.
ఆయన ఎవరైనా
అసలు ఇప్పుడు కాదన్న, 4 నెలల కింద బండి కొట్టకపోయినప్పుడే అన్న అది ఎంత ఉందో చూడు నేను కట్టొస్తా అంటే నేను మాట్లాడతలేను నాగేశ్వరరావు అన్నాడు. అవసరమైతే నువ్వు కట్టన్నా నేను డబ్బులు ఇస్తాను కూడా అన్నా.
ఎవరైనా ఆయన ఇందాక ఫోన్ చేసింది ఎవరు?
బజాజ్ షోరూమ్ సురేష్.
సురేష్. ఆయన ఇందాక నవీన్ సార్ అని మాట్లాడారు కదా!
ఎవరు సీజర్ ఎవరమ్మా మీకు?
ఆయనకి మాట్లాడారు. స్పెషల్ లైన్ నుంచి వస్తారండి వాళ్ళు.
అవన్నీ మేము కూడా అట్నే చెప్తాంలే, కానీ స్పెషల్ లైను
మరి తెలుసుగా.
సీజింగ్ మాకు చెప్పొద్దులండి, మీరు
పైనుంచి అని మేము
మరి ఎందుకు
ఫెస్టివల్స్ అవసరం లే.
మేము కూడా మరి ఇక్కడ
అడుగుతున్నారండి?
మీరు ఎట్లా అంటారు
తెలిసిందిగా. అది.
లోకల్ అయితే మాకు తెలుసు కాబట్టి అడుగుతున్నాం అమ్మా.
అంటే మీరు బండి చెప్పుకొని తీసుకొచ్చి
ఎందుకు
మీకు
ఎక్కడ ఉంది రూల్ అది చెప్పండి.
అడుగుతున్నారంటే లోకల్
తెలిసినప్పుడు క్వెషన్స్ అడగొద్దు. దానికి
మీ కంపెనీ మాకు తెలుసు
అయితే మాకు తెలుసు కాబట్టి అడుగుతున్నాం.
ఆల్టర్నేషన్ సొల్యూషన్ ఏందనేది ఆలోచించాలి.
కాబట్టి అడుగుతాం. మీ పెద్ద కంపెనీ చేస్తేనే ఎంట్రన్స్ లేని బండిదేమో.
అదే. నాకు తెలిసైతే అన్నీ తెలిసినట్టు కదా!
లోకల్ అయితే మా అమ్మ ఎవరు అట్లా పట్టుకురారు, మీరు మా చెప్పక్కర్లా.
ఆ!
మేము నాలుగైదు కంపెనీలు చేస్తాను, మీ ప్రైవేట్ కంపెనీ, మీ బ్యాంకులకే చేస్తాను మేము.
సరే ఓకేలే.
మీ ప్రైవేటు అసలు మీది, మీ
ఆ!
తెలుసు కాబట్టి తెలుసు కాబట్టి రూల్స్ అడుగుతున్నాం, తెలియకపోతే ఎవరు అడగరు.
బ్యాంకులకే చేస్తాం మేము.
తెలియని వాళ్ళు కానీ మీరు ఎత్తకరావచ్చు.
సీజింగ్ ఛార్జ్ అట టూ వీలర్కి 1500 అట.
తెలిసిన వాళ్ళు రూల్స్ ఎట్లా అడుగుతారు సార్?
సీజింగ్ ఛార్జీ 1500 అట.
తెలిసిన వాళ్ళు రూల్స్ అన్నీ తెలిసిన వాళ్ళు రూల్స్ ఎట్లా అడుగుతారు?
అసలు రూల్ ప్రకారం మీరు పట్టుకురావచ్చా? అట్లా కస్టమర్ తెలియకుండా పట్టుకురావచ్చా?
ఎందుకు పట్టరారు? అసలు టైం అయిపోయింది.
అన్న నువ్వు
ఎక్కడుంది రూలు?
10:30లోనే
చూపియండి,
కేసు పెట్టుకోను, ఏం కాదు కానీ
అయిపోయింది.
చూపియండి, రూల్ చూపియండి,
కేసు పెట్టుకో,
ఎట్లా అయింది? మీరు అగ్రిమెంట్ సంతకాలు పెట్టిన దాంట్లో ఉంటది.
రూల్ చూపి అమ్మా.
చూపెట్టు.
రూల్ చూపియండి.
అదే అందులో తీపి చెప్పా పెట్టకుండా ఎత్తకరావచ్చని అందులో ఉందా రూలు?
మీకు ఎట్లా తెలుసు కదా ఆల్రెడీ ఫైనాన్స్‌లోని.
ఆ 40 సంతకాలు ఎక్కడా రూల్ లేదు.
ఉంటది. ఉంటది.
కస్టమర్కి చెప్పే తీసుకురావాలి.
ఉండకుండా అస్సలు ఉండకుండా ఉండకపోవటం అనేది పొరపాటున ఉండదు.
అగ్రిమెంట్లన్నీ మాకు తెలుసమ్మా, అగ్రిమెంట్లు ఏముంటుందనేది మాకు తెలుసు.
మరి తెలిసినప్పుడు ఇంకేం ఇది కూడా తెలుస్తది మీకు.
అందులో ఉండదు. నువ్వు చెప్ప పెట్టుకుని ఎత్తరమ్మని ఉండదు అందులో.
ఇది కూడా తెలుస్తది. బండి ఎందుకు సీజ్ చేశారన్న సంగతి కూడా తెలుస్తది మీకు.
చెప్పా పెట్టుకొని తీసుకురమ్మని ఎవరు చెప్పరు.
ఇప్పుడు అగ్రిమెంట్‌లో లేదు. మీకు ఆల్రెడీ అన్ని రూల్స్ తెలుసు. బండి కూడా ఎందుకు సీజ్ చేశారనేది తెలుసు మీకు.
ఎవరు
అది.
చెప్పి చేయాలంటే చెప్పి చేయాలి, నువ్వు
చెప్పి చేయాలమ్మా, నువ్వు చెప్పకుండా ఎవరు చేస్తారు?
ఎందుకు చెప్తారు?
చెయ్యాలి, చెప్పి చేయాలి.
చెప్పకుండా చేయరు.
చెప్పరు. ఎందుకు చెప్తారు?
ఎందుకు చెప్పరు? ఎందుకు చెప్పరు?
ఎందుకు అట్ట అరుస్తున్నావు?
ఎందుకు అరుస్తున్నారు?
ఎందుకు కడతారు?
చెప్పాలా, చెప్పకుండా చేయడానికి ఉండదు.
నీకు కట్టాల్సింది 20,000 లక్ష రూపాయలు బండి అట్టకొస్తా ఏంది
నాన్న బాగా
మీకే ఉందనుకున్నారా? ఎందుకు అరుస్తున్నారు?
ఏంది ఏంది ఎందుకు కడతాడు? నోరు ఎవరు నోరు ఉంటే కంట్రోల్ చేసుకోండి.
ఉంటే కంట్రోల్ చేసుకోండి.
సీజింగ్ ఛార్జ్ 1500 ఇస్తారట, 1500 అట టూ వీలర్ సీజ్ చేస్తే.
ఈ రోజు అరిస్తే ఏమవుతుంది?
కంపెనీ వాళ్ళు తెలిసిన వాళ్ళని
6 నెలల పేమెంట్ చేసిన ఇంతవరకు పేమెంట్
ఎవరు 6 నెలల పేమెంట్ చేసి ఇవాళ తీసుకోవట్లేదు వడ్డీ?
మీ సార్ ఎవరమ్మా?
వడ్డీ దేనికి వేసినావు నువ్వు? తీసుకోవట్లేదు నువ్వు?
ముందు మంచినీళ్ళు తాగు నువ్వు ఫస్ట్.
ఎవరు? నువ్వు తాగుపో, నువ్వు తాగుపో మంచిది పోయి.
ఇక్కడ వేరే ఎవరున్నారు మాట్లాడడానికి?
బీపీతో అరుస్తున్నావు.
మీ సార్ ఎవరున్నారు ఇక్కడ?
ఇక్కడ నుంచి ఎక్కువ మాట్లాడు.
ఏంది?
అర్థమవుతుందా?
ఏంది?
బయటకు వెళ్తారు, ఇక్కడ నుంచి ఎక్కువ మాట్లాడు.
పెట్రోల్ పోతే తగలబెడతా ఇదంతా, పెట్రోల్ పోతే తగలబెడతా. అరే పేపర్ కాంతి బండిలో ఉంది.
పెద్ద పోటుగా వచ్చిండు.
మీరు
ఏంది అలాంటి వాడితో మాట్లాడదు? అసలు ఎవరు కస్టమర్? ఎవడు?
ఎవడా?
ఎవడని మాట్లాడు? తలకాయ తిరుగుతుందా అన్న? ఒళ్ళు పలిచి కొట్టుకుంటున్నావా అన్న? ఒళ్ళు పలిచి కొట్టుకుంటున్నావా? ఎవడని మాట్లాడేది మాకు వినపడలేదా? ఏయ్, ఎవడని మాట్లాడతారా? ఎవడని మాట్లాడుతావేందమ్మా నువ్వు? ఏయ్, ఏందమ్మా? ఏయ్,
వాడు వీడని మాట్లాడుతుంది.
ఆడవాళ్ళు కొడతావా బాబు?
చెత్తగా
ఫస్ట్ ఆమె మాట్లాడిన తర్వాత ఆయన చేసుకుండు. మాట్లాడిన తర్వాత
పిలిపించండి వీడిని, అడ్డగోలు పోనీయొద్దు. పోయి కేసు పెట్టాలి లంజోడుకు మీద ఇప్పుడు.
అసలు లేడీ మీద చేస్తానండి.
వాడు కొజ్జా లంజోడుకు అందుకే వేసిండు.
దా వస్తే తెలుస్తుంది కొంచెం వాడైంది ఏదైంది.
బ్రదరు, మీ సార్ని ఒకసారి పిల్లలు మాట్లాడదాం. ఎందుకు పద్దాక?
ఆడవాళ్ళు కొడతావా నువ్వు? ఎరుపుకా
వీళ్ళందరూ చూస్తున్నారు.
కాకపోతే
ఒరే
ఆడవాళ్ళు కొడతా నువ్వు ఎరుపుకా?
చెప్పు తీసుకోబడతారా?
పెద్ద మీద అతని అమ్మ పాత వద్దండి. ఆడవాళ్ళు కొడతా నువ్వు ఎర్రిపుక ఎక్కడో ఎవరురా నీది అసలు? ఆడవాళ్ళు కొట్టని పంపింది వాడు నిన్ను.
ఎవరు? నా కడుపు రగిలిపోయి కొట్టి నువ్వు ఎట్ట పెడతావు? నా బాధ అరే వరే అని మాట్లాడుతా, అరే వరే అని మాట్లాడుతా, అరే వరే అని మాట్లాడుతా.
ఎంతమందిని కొడతావా? ఎంతమందిని కొడతావు?
అన్నా, మేము సార్ని పిలవ రాదన్న, ఎందుకు మన డిస్కషన్ దానికి?
ఏందా ఆడవాళ్ళు కొట్టమని పంపింది మిమ్మల్ని? ఎవరో మీది?
ఆయనతో ఏం జరిగిందని
మేము ఎందుకు కొడతాం? మాకేం అవసరం?
ఆడవాళ్ళు పంపించేది కొట్టానికా?
వాళ్ళు మాట్లాడే పద్ధతి ఉంటే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని నడుచుకుంటారు.
కేసు పెట్టు బా.
అసలు వీళ్ళు వచ్చి అన్ని తెలుసు.
ఫస్ట్ ఏందో తెలుసుకో అన్న. ఏం జరిగిందని ఆయన కూడా నువ్వు ఏం జరిగిందని మాట్లాడుతున్నావు నువ్వు?
ఇప్పుడు ఈ సంగతి నోర్మై.
ఆయన పెద్ద ఆయనతో కూడా ఏం నోరుమే అన్న?
ఆడవాళ్ళు కొట్టి మళ్ళీ ఎక్కువ మాట్లాడతావు.
ఆయనతో నువ్వు ఏం జరిగిందని ఆయనకి చెప్పు నువ్వు. ఆయనకి ఏం జరిగిందని ఎవరు కొట్టారా?
ఆడవాళ్ళు కొట్టావు నువ్వు?
ఆయన కొట్టి సీసీ కెమెరా చూసుకోడా.
ఈ శబరి కస్టమర్ సుజాతను కొట్టింది సార్.
ఆల్రెడీ ఏడ కూడా ఉన్నాయి మాకు.
శబరి ఒకటి సెటిల్మెంట్కి వచ్చారు.
కిలార్ నాగేశ్వరరావు.
సుజాతని ఒక ఇష్టం వచ్చినట్టు కొట్టిండు.
ఎంత ఉంది పెండింగ్?
కస్టమర్ సార్ ఈ సంగతి ఏందో తెలుసా?
20
3918 sir, SP number.
Kilar Nageswararao.
Kilar Nageswararao, Kilar Nageswararao అంట.
29.
వచ్చి వచ్చి వాడు ఇష్టం వచ్చినట్టు కొడుతుండు. ఆమె బండి ఎందుకు బండి సీజ్ చేయరు అది ఇది అనేది డిస్కషన్ అవుతుంది సార్.
ఆల్రెడీ నేను మాట్లాడుతున్నా.
వచ్చి లంచం వంట అని చెప్పి పిచ్చి పిచ్చి కొట్టిండు.
మీ మేడంతో మాట్లాడుతున్నా వచ్చి అరే వరే వాడు వీడు అని.
అట్లేమనలేదు.
సార్ అదే తీసుకొస్తాను.
కస్టమర్ ఎవరో అని అడిగారు.
ఎవడన్నదిలే అమ్మా,
కస్టమర్ ఎవరని అన్నారు అంతే.
అంతే కదా,
ఎవరనలే,
అది
కస్టమర్ ఎవరంటే ఎవరు మాట్లాడమ్మా,
ఎవడనన్నదా?
అనగానే మరి మీద పడి
నోర్మే,
ఎవరు అంటావు?
కొడతారా?
మళ్ళీ మాట్లాడతావు.
మీద పడి కొడతారా?
ఎవరంటారు అట్లా?
అన్నాకనే ఈయన అరిచిండు. మీరు మాట్లాడుతున్నారు లోపల ఉంటే అయిపోయేదిగా, మీరు మాట్లాడుతున్నారు కదా.
సార్ హలో సార్, ఇప్పుడు స్టేషన్ తీసుకొచ్చారా సార్?
నెల నెల కట్టేది కూడా మేడంకే.
సార్ సార్ అది ఇప్పుడు ఈ అమ్మాయిని బాగా కొట్టిండు సార్ మనోడు. అదే సార్. చేయగారు చెప్తాను సార్.